గ్రంథ పూర్తి రెండు. నేనితరులు ఎననేరని దానిని ఏమనెరు బయలు నేనితరులని నేనను చుంటిని దెవ్వరు లేనిది నేననుచునుంటే లేను నేననుకో ఈ బయలందు లేను నేననుకో. నేను లేననుకుంటి లేనే లేవిగా ఎప్పుడు నేను లేననుకుంటి లేనే లేవిగా ఎప్పుడు తానుండు నంటిరి దాన్ని తెలుసుట ఎట్లు నేను లేకుంటిని మీదట పూనియుండిన బట్ట బయలును నేనెరుగగద తీరెనాయి మేను ఎరుకల లేని దాంట్లో లేను నేననుకో ఈ బయలందు లేను నేననుకో.
జై నిజ గురుభ్యో నమః. నిజానంద పోలోజు వీరయాచార్య విరచితం పైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో గ్రంథ పూర్తి ప్రకరణం నందు రెండవ కందార్థం. ఈ కందార్థం గురు శిష్య సంవాదంగా సాగుతూ ఉంది. గురువుగారు శిష్యుని మేల్కను గమనించదలచి గురు మేల్కలో లేనెరుకై అంటూ ఉన్నాడు. శిష్య, నేనితరులు ఎననేరని దానిని ఏమనెరు? నేను ఇతరులు అనది అననది ఏదైతే ఉన్నదో నేనని కానీ ఇతరులు అని కానీ దానిని ఏమంటారు చెప్పు నాయన. నా బోధను ఆశాంతం విన్నావు కదా. నేనని కానీ ఇతరులు అని కానీ అనని దానిని ఏమనాలి? శిష్యుడు అన్నాడు, గురుదేవా బయలు. సరే, శిష్యుడు అంటున్నాడు, నేనితరుల నీ నేనను చుంటినిదెవ్వరు? నేనితరుల నీ నేనను చుంటినిదెవ్వరు? ఇది ఎవ్వరు? నేనని ఇతరులని నీ అని నే అని అనేటువంటిది ఎవరు గురుదేవా? లేనిదే. ఏది లేనిది? ఎరుక. అందుకే ఈ గురువుగారు అంటున్నారు, లేనిదే శిష్య, అది లేనిదేనయ్యా. సరే, నేననుచునుంటే లేను నేననుకో, నేను అని అంటూ ఉన్నదనుకో, లేను నేను, ఇది దృఢం కావాలి, ఇది ఇది లెస్సగా దృఢం కావాలి. లేను నేననుకో చెప్పారు గురువు గారు. లేను నేను అనుకో. ఎప్పుడు అనుకోవాలి? ఎప్పటికీ అనుకోవాలి.
ఈ బయలందు లేను నేననుకో. ఈ బయల్లో లేను, ఎక్కడ లేను నేను? ఉన్నాను నేను, అయితే ఎక్కడ లేను? ఉన్న పరిపూర్ణములో ఉండ చూడగా లేను, ఉన్న పరిపూర్ణమును ఉండ చూస్తే లేను, ఉన్న పరిపూర్ణములో నా ఉనికి గమనింపగా లేను. ఇక్కడ కావలసింది ఏంది? దర్శించాను ఉన్నదానిని, గ్రహించాను, అక్కడ నేను ఉన్నానా అని లేనా అని. తర్వాత ఏమయ్యాను? లీనమయ్యాను. ఇక్కడే ఉన్నది గురుసూత్రం, దర్శించటం, గ్రహించటం, లీనమవటం. అప్పుడు శిష్యుడు నేను లేననుకుంటి లేనే లేవిగా ఎప్పుడు. గురువు అంటున్నాడు, నేను లేననుకుంటున్నాను గురుదేవా, నేను లేనయ్యా. అప్పుడు గురువు ఏమన్నాడు? లేనే లేవిగా ఎప్పుడు, ఎప్పటికీ లేవు, ఏ కాలమందునా లేవు. ఉన్నాననేది ఉన్నాననుకోవటమే భ్రాంతి. తానుండు నంటీరి. గురుదేవా పరిపూర్ణము ఉంటుంది అంటున్నారు కదా, అది ఎప్పటికీ ఉన్నది, స్వతసిద్ధమైనది, సర్వకాలముల యందు సకల దేశముల యందు ఉన్నది అంటున్నారు కదా అని అన్నాడు శిష్యుడు. గురువు ఏమంటున్నాడు? దాన్ని తెలుసుట ఎట్లు? దాన్ని ఎలా తెలుస్తావు? నువ్వు ఉంటే తెలుస్తావు, నీవే లేవు, దాన్ని తెలిసేది ఎవరు? అందుకే ఎరుక లేదు, పరిపూర్ణము లేదు. ఎప్పుడు గురు శిష్యులు లేనప్పుడు, గురి కుదిరినప్పుడు అక్కడ పరిపూర్ణము అని అన్నావా అది ఎరుక. దాన్ని దాన్ని తెలుసుకున్నాను అన్నా కానీ నిషిద్ధం. దాన్ని తెలుసుట ఎట్లు? తెలిసేందుకు వీలు కాదు. తెలిసి తెలియాలి అంటే తెలివి ఉండాలి. తెలివి తెలివంటే ఏంటి? ఎరుకే, జ్ఞానమే. నేను లే నేను లేకుంటేన మీదట పూనియుండిన బట్ట బయలును, నేనెరుగ గట తీరెనా ఈ మేను ఎరుకలు లేని దాంట్లో లేను నేననుకో. గురువుగా చెప్తున్నారు, నేను లేకుంటేనా మీదట పూనియుండిన బట్ట బయలును. ఈ పూని అనేటువంటి ఈ పదము మనం జాగరూకతతో గమనించాలి. మహనీయులైనటువంటి ప్రతి సాహిత్యకారులు, అచల సాహిత్య మహనీయులు అందరూ కూడా ప్రత్యేకంగా వాడబడేటువంటి పదం ఇది, పూనటం. అది పూనిక, అది కైంకర్యము చెందినటువంటి పూనిక. పూనికలో నేనుండను, పూనికలో నేను కానిది ఉంటుంది. అది అహంరహితం.
నేనెరుగా కట తీరెనా ఈ మేను ఎరుకలు లేని దాంట్లో నేనెరుగా, నేను ఎరిగాననుకో దేన్ని బట్టబయలును, అట తీరెనా ఈ మేను ఎరుకలు, అక్కడ తీరిపోయాయి నా మేను ఎరుకలు, ఈ గుర్తు ఎరుక, ఈ గుర్తు శరీరం. లేని దాంట్లో లేను నేననుకో, ఈ ఏమీ లేని దాంట్లో లేనిదేది పరిపూర్ణం, దానిలో లేను నేననుకో, ఈ బయలందు లేను నేననుకో అని చక్కని తీర్పు అందజేశారు. ఇది మన గురువు గారి ద్వారా, మన గురువుల ద్వారా మనం మరలా మరొక మారు పునర్విచారణ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది ఆసక్తిగా. తర్వాత కందర్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.